అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో హయగ్రీవుణ్ణి ఏ రోజు పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. Hayagreeva స్వామి విష్ణుమూర్తి యొక్క అవతారం. తెల్లటి మానవ శరీరం, గుర్రం యొక్క తల, నాలుగు చేతులు, శంఖం, చక్రం పై రెండు చేతులతో కలిగి ఉంటాడు. కింది కుడివేళ్ళు జ్ఞానముద్రలో అక్షరమాలను కలిగి ఉంటాయి. ఎడమ చేతిలో పుస్తకం ఉంటుంది. విష్ణుమూర్తి యొక్క పది అవతారాలలో వేదాలను రక్షించడం, ప్రచారం చేయడంలో హయగ్రీవుడి యొక్క పాత్ర కీలకమైనది. బ్రహ్మదేవుడికి సృష్టి చేయడానికి వేదాలు అవసరం. ఆ వేదాల సంరక్షణ కోసం విష్ణుమూర్తి శ్రావణ పౌర్ణమి నాడు హయగ్రీవుడిగా అవతరించాడు. హయగ్రీవుడు విద్యార్థులకు జ్ఞాన ప్రదాత, మేధస్సు మరియు జ్ఞానం యొక్క స్వరూపం. మనస్ఫూర్తిగా హయగ్రీవుణ్ణి పూజిస్తే మనకు సిద్ధి మరియు జ్ఞానాన్ని అందిస్తాడు. హయగ్రీవుణ్ణి బుధవారం పూజించడం వల్ల సాధారణంగా కష్టాలతో సతమతమవుతున్న వారు హయగ్రీవుణ్ణి పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. విష్ణుమూర్తి ఈ అవతారాన్ని ధరించిన రోజు శ్రావణ పౌర్ణమి కావడం వల్ల అదే రోజు ఎవరైతే స్వామివారిని దర్శించుకుంటారో వారికి విద్య, విజ్ఞానం లభిస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే బుధవారం రోజున హయగ్రీవుణ్ణి యాలకుల మాలతో పూజించడం వల్ల మనం అనుకున్న కార్యాలు ఏ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా నెరవేరుతాయి. హయగ్రీవుణ్ణి జ్ఞానమునకు, వివేకానికి, వాక్కుకు, బుద్ధికి, అన్ని విద్యలకు దేవునిగా భావిస్తారు. Hayagreeva స్వామిని చదువుల యొక్క దేవుడిగా కూడా అంటాము. హయగ్రీవుణ్ణి ఆరాధించడం వల్ల మనసు యొక్క స్పష్టత మరియు ఇతరులతో జంకు లేకుండా మాట్లాడే సామర్థ్యం లభిస్తుంది. మానసిక క్షోభ, ఒత్తిడి, నిరాశ మొదలైన వాటితో బాధపడే వారికి ఈ స్వామి చక్కటి పరిష్కారం ఇస్తారు.
అంది.
శక్తివంతమైన Hayagreeva మంత్రం విందాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే.